తెలంగాణలో ప్రజావాణిలో భారీగా ఇళ్ల దరఖాస్తులకు వెల్లువ. ప్రజావాణిలో ఇందిరమ్మ ఇళ్లకు భారీగా దరఖాస్తులు వస్తూ ఉన్నాయి. గ్రామాల సభలో దరఖాస్తులు చేసుకొని వారు ప్రజావాణిలో బారులు తీరుతూ ఉన్నారు. రాష్ట్రం నలుమూల నుంచి తరలి వస్తూ దరఖాస్తులు అయితే చేసుకుంటూ ఉన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో నిర్వహించిన ప్రజావాణిలో 8 కౌంటర్లలో కేవలం ఇందిరమ్మ ఇళ్ల కోసం 4660 దరఖాస్తులు అయితే నమోదయ్యాయి. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తు స్వీకరించారు. అయితే ఈ దరఖాస్తులను తిరిగి జిల్లా కలెక్టర్కి పంపిస్తున్నట్లయితే అధికారులు తెలిపారు. ప్రజావాణిలో 7142 దరఖాస్తులు నమోదు కాగా అందులో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు 175, విద్యుత్ శాఖకు సంబంధించి 13, రెవెన్యూ సిబ్బందికి 46, ప్రవాసీ మనకి ప్రజావాణికి 1, ఇందిరమ్మ ఇళ్ల కోసం 4860 దరఖాస్తులు అయితే వచ్చినాయని చెప్పేసి చెప్పారన్నమాట. ఇక రేషన్ కార్డుల కోసం 1861 దరఖాస్తులు అయితే రాగా ఇతర శాఖలకు సంబంధించి 64 దరఖాస్తులు అయితే వచ్చినాయి. సో మొత్తంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా నలుమూల నుంచి ప్రజలు అయితే వస్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.